Telangana శాసనసభలో మాటల యుద్ధం చోటు చేసుకుంది. ఏదైతే బడ్జెట్ పైన లఘు చర్చకి శ్రీకారం చుట్టిందో సభ ఈరోజు ఉదయం ప్రారంభం కాగానే ఇక మాటల తూటాలు పేలిన సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రభుత్వ విధానాలను కానీ, ప్రభుత్వం బడ్జెట్లో పొందుపరిచిన పొందుపరిచిన అంశాల పట్ల కానీ, కేటాయింపుల పట్ల కానీ మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో ప్రభుత్వాన్ని విమర్శించే పని చేశారు. ఇక హరీష్ రావుకి ఘాటైన కౌంటర్ ఇచ్చేందుకు కూడా కొంతమంది మంత్రులు ప్రయత్నం చేశారు. ఇక ఇందులో భాగంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలను, హరీష్ రావు ఏదైతే విమర్శించారో ఆ విధానాలను పైకెత్తి చూపుతూ హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడకూడదు అని ఒక ఘాటు విమర్శలు కూడా చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని నమోదు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పలు దఫాల్లో శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు కూడా లెగిసి ఇక ప్రతిపక్ష పార్టీ చేసిన ఆరోపణలు కానీ విమర్శలు కానీ తిప్పికొట్టే ప్రయత్నం చేసే చేశారు. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో అడుగంటాయని ఏదైతే హరీష్ రావు చెప్పుకొచ్చారో అందుకు శ్రీధర్ బాబు గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక పట్టపగలు కరీంనగర్లో కానీ ఆదిలాబాద్లో కానీ మర్డర్లు జరిగిన విషయం మర్చిపోయారా అనే కోణంలో కూడా ఆయన కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు గత ప్రభుత్వానికి కానీ హరీష్ రావు కానీ. ఇంకా బడ్జెట్లో అనేక లోపాలు ఉన్నాయి, ఆరు గ్యారంటీలకు వ్యారంటీ లేదని చెప్పి కూడా హరీష్ రావు ప్రస్తావించారు. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో అవాస్తవాలను ప్రజలపై మోపుతున్నారు, అవాస్తవాలను ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నగాక మొన్న నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకుల బృందం కూడా అక్కడ పరిశీలించింది. మొత్తం అక్కడ ప్రాజెక్టును మొత్తం పరిశీలించి దాంట్లో నాణ్యతను కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ అంశాలు ప్రజలకు చెప్పకుండా మేడిగడ్డ ప్రాజెక్ట్నే ఎక్స్పోజ్ చేస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అనే అంశాన్ని కూడా హరీష్ రావు ప్రస్తావించారు. ఇక హరీష్ రావుకి తీవ్ర స్థాయిలో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం తెలంగాణ మా మంత్రులు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు చేసిన పరిస్థితి. ఇటు పొన్నం ప్రభాకర్ కానీ, ఇటు శ్రీధర్ బాబు కానీ, మంత్రి సీతక్క కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులకి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొత్తానికి వాడి వేడిగా శాసనసభ సమావేశాలు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అవాస్తవాలు చెప్తోంది, బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నట్లు ఆధారాలు లేవు అని ప్రొజెక్ట్ చేసే విధంగా, తమను తమను కాపాడుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇద్దరి మధ్య ఒక రకమైన మాటల యుద్ధం మాత్రం తెలంగాణ శాసనసభలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది.